India's biggest reality show Bigg Boss గురించి బుల్లితెర ప్రేక్షకులకు ప్రత్యేకంగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. విదేశాల్లో ఎంతగానో సక్సెస్ అయిన బిగ్ బ్రదర్ షోని ఇండియాలో బిగ్ బాస్గా స్టార్ట్ చేశారు. మన దేశంలో కూడా ప్రారంభమైన ప్రతి భాషలోనూ విశేషమైనటువంటి ఆదరణను సొంతం చేసుకుంది. ముఖ్యంగా తెలుగులో కూడా ఈ షోకి ఎంతో మంచి రెస్పాన్స్ లభిస్తుంది. ఇప్పటికే 7 సీజన్లు, ఒక ఓటీటీ సీజన్ దిగ్విజయంగా పూర్తి చేసుకుంది. అయితే ఈ నేపథ్యంలోనే ఒక ప్రశ్న బాగా వైరల్ అవుతుంది. అదేంటంటే బిగ్ బాస్ గెలిచారు బాగానే ఉంది, ఆ విన్నర్స్ కెరీర్ బిగ్ బాస్ తర్వాత ఏమాత్రం బాగుపడింది? అసలు బిగ్ బాస్ విన్నర్లకు లైఫ్ ఎందుకు ఉండట్లేదు? బిగ్ బాస్ షో అనగానే తెలుగు బుల్లితెర ప్రేక్షకుల్లో మంచి జోష్ వచ్చేస్తుంది. ఈ షో తాజాగా 7వ సీజన్ని పూర్తి చేసుకున్న విషయం తెలిసిందే. కామన్ మ్యాన్ కేటగిరీలో హౌస్లోకి అడుగుపెట్టిన రైతు బిడ్డ pallavi prashanth సీజన్ 7 విజేతగా నిలిచాడు. సామాన్యుడిగా వచ్చి సెలబ్రిటీలను కూడా వెనక్కి తోసి అసామాన్యుడు అనే బిరుదును సొంతం చేసుకున్నాడు. అయితే ఇలా గతంలో కూడా బిగ్ బాస్ షోలో విన్నర్స్ అయిన వాళ్ళు ఉన్నారు. అయితే ఈ షోలో పాల్గొని 105 రోజులు ఇంట్లో ఉండి కప్పు కొట్టడం వల్ల కలిగే ప్రయోజనాలు ఏంటి? ప్రైజ్ మనీ కాకుండా వారి కెరీర్ కోసం ఈ షో ఏ విధంగా ఉపయోగపడుతుంది అనే ప్రశ్నలు వినిపిస్తూ ఉంటాయి. బిగ్ బాస్ షో తెలుగులో ప్రారంభమైనప్పుడు అప్పటి వరకు అసలు ఈ షో గురించి చాలామందికి తెలియదు. అలాంటి తరుణంలో తొలి సీజన్కు చాలా మంచి ఫ్యాన్ బేస్ క్రియేట్ అయింది. తొలి సీజన్ విజేతగా శివబాలాజీ నిలిచాడు. అక్కడి వరకు అంతా బాగానే ఉంది. కానీ శివబాలాజీకి ఆ కప్పు తప్ప దక్కింది ఏమీ కనిపించలేదు. అతని కెరీర్ కూడా ఆ షో విన్నర్ అనే పేరు ఉపయోగపడింది లేదు. ఆ తర్వాత సీజన్ మరింత ఆసక్తిగా సాగింది. కౌశల్ విన్నర్ అయ్యాడు. కౌశల్ కోసం ఒక ఆర్మీ కూడా ఏర్పడింది. కౌశల్ ఆర్మీ అతన్ని విన్నర్గా నిల్చోబెట్టింది. ఆ తర్వాత కౌశల్ కెరీర్లో సాధించిన విజయాలు, దక్కిన అవకాశాలు ఏమైనా ఉన్నాయా అంటే శూన్యమనే చెప్పాలి. మూడో సీజన్ కథ కాస్త భిన్నంగా ఉంటుంది. ఎందుకంటే ఈ సీజన్లో విన్నర్గా నిలిచిన సింగర్ రాహుల్ సిప్లిగంజ్ మొదటి నుంచే టాలెంటెడ్ కాబట్టి అతనికి బిగ్ బాస్ ద్వారా వచ్చిన ఫేమ్ అంటూ పెద్దగా ఏమీ లేదు. కానీ ఆ ప్రైజ్ మనీతో తాను కలలు కన్న సెలూన్ను ప్రారంభించగలిగాడు. ఆర్థికంగా మాత్రం బిగ్ బాస్ రాహుల్ సిప్లిగంజ్కు మంచి సపోర్ట్గా నిలిచింది. నాలుగో సీజన్ చూస్తే హీరో అభిజిత్ విన్నర్ అయ్యాడు. అతను కూడా విన్నర్ అయిన తర్వాత పెద్దగా చెప్పుకోదగ్గ ఆఫర్స్ ఏమి అందుకోలేదు. అలాగే అతని కెరీర్ ఏమి పరుగులు కూడా పెట్టలేదు. ఐదో సీజన్లో విజే సన్నీ విన్నర్ అయ్యాడు. ఆ తర్వాత హీరోగా తన అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నాడు. ఆరో సీజన్ విన్నర్ రేవంత్ ఈ కోవకు చెందడు. ఎందుకంటే స్వతహాగానే సింగర్గా రేవంత్కు చాలా మంచి గుర్తింపు ఉంది. బిగ్ బాస్కి రాకముందే రేవంత్ మంచి పొజిషన్లో ఉన్నాడు. అయితే ఈ షో ద్వారా ప్రైజ్ మనీ మాత్రమే కాకుండా తెలుగు ప్రేక్షకులకు మరింత దగ్గరైనట్లయింది. ఇక ఓటీటీ విన్నర్ బిందు మాధవికి కూడా తెలుగులో పెద్దగా అవకాశాలు వచ్చినట్లు కనిపించట్లేదు. ఇటీవల ఒక వెబ్ సిరీస్లో మెరిసింది. తాజాగా సీజన్ 7 విన్నర్గా నిలిచిన రైతు బిడ్డ జీవితం ఈ బిగ్ బాస్ తర్వాత ఎలా మారుతుందో చూడాలి. స్వతహాగా రైతు బిడ్డ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ కాబట్టి అతని లైఫ్ ఏమైనా టర్న్ తీసుకుంటుందా అంటే వెయిట్ చేయాల్సిందే. అయితే బిగ్ బాస్ వల్ల కెరీర్లో దూసుకుపోయిన వాళ్ళు కూడా బాగానే ఉన్నారు. ఒక కామన్ మ్యాన్గా హౌస్లోకి అడుగుపెట్టిన రివ్యూవర్ ఆదిరెడ్డి లైఫ్ ఇప్పుడు చాలా అద్భుతంగా మారిపోయింది. అలాగే సోహెల్ కూడా bigg boss రెమ్యూనరేషన్ సూట్ కేసులో వచ్చిన డబ్బుతో బాగానే సెటిల్ అయ్యాడు. ముఖ్యంగా హీరోగా వరుస సినిమాలతో దూసుకుపోతున్నాడు. తాజా సీజన్లో యూట్యూబర్గా వచ్చిన టేస్టీ తేజ కూడా సినిమాల్లోకి ఎంట్రీ ఇస్తున్నాడు. ఇప్పటికే 4 సినిమాలు సైన్ చేశానని చెప్పాడు. ఇన్నాళ్ళు సంపాదించింది ఒక ఎత్తు అయితే bigg boss తర్వాత అంత సంపాదించానంటూ చెప్పుకొచ్చాడు. అయితే బిగ్ బాస్ విన్నర్లకు మాత్రం పెద్దగా ఒరిగిందేమీ లేదనే చెప్పాలి. Bigg boss వల్ల కెరీర్లు పాడైన వాళ్ళు కూడా ఉన్నారు. మొత్తానికి ఈ షో వల్ల పేరు, ప్రైజ్ మనీ అయితే వస్తున్నాయి. కానీ కెరీర్కి మాత్రం ఈ టైటిల్ పెద్దగా అక్కరకు రావట్లేదు. మరి బిగ్ బాస్ టైటిల్ విన్నర్స్కు ఎందుకు లైఫ్ ఉండట్లేదు? మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.